మంచిర్యాల జిల్లాలో అన్ని ప్రభుత్వ శాఖలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని కలెక్టర్ కుమార్ దీపక్ తెలిపారు. విద్య, వైద్యం, అగ్రికల్చర్ పలు అంశాలపై రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. విద్యార్థులకు హాస్టల్లో మెరుగైన భోజన సదుపాయం, ఇతర అంశాలపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. సీజనల్ వ్యాధులు రాకుండా జాగ్రత్త చర్యలను తీసుకోవాలని వైద్యాధికారులు చర్యలు తీసుకోవాలని సూచించినట్లు వెల్లడించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా కొత్త రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన, అగ్రికల్చర్ ఇన్పుట్ సంబంధించిన అన్ని సంబంధించిన ఫీల్డ్ విజిట్ చేయడం అన్ని జరుగుతున్నాయి. మన జిల్లాలో అన్ని స్కూల్స్లో, అన్ని హాస్టల్స్లో అన్ని రకాల ఫెసిలిటీ ఉండాల్సింది. మధ్యాహ్నం భోజనం అన్ని మెనూ పరంగా ఇవ్వాల్సింది. అన్ని స్కూల్స్లో దాదాపు కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది. టాయిలెట్స్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ సప్లై ఉన్నాయి. కానీ కొన్ని స్కూల్స్లో స్టూడెంట్ తక్కువ వలన ఒకటే టాయిలెట్ ఉంది. సో దానికోసం కూడా సెకండ్ టాయిలెట్ ఇప్పుడు బాయ్స్ అండ్ గర్ల్స్కి సెపరేట్ చేయడానికి కూడా స్పెషల్ ఫోకస్ పెట్టేసి.